Just five hundred రూపీస్తో తెలంగాణలో త్రీ ఫేమస్ ప్లేసెస్. ఇది వచ్చేసి పార్ట్ టూ. ఇంకా మీరు పార్ట్ వన్ చూడకపోతే పార్ట్ వన్ వెళ్ళి చూడండి. పార్ట్ వన్లో మొత్తం మన స్వర్ణగిరి గురించి, అక్కడ ఉన్న జలనారాయణ గురించి, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి గురించి, ఆ దేవాలయం గురించి, దాన్ని ఎలా నిర్మించారు, మొత్తం దాంట్లో మీరు చూడవలసిన ఏంటి ఏంటి ఏ సమయంలో వెళ్ళాలి, మొత్తం ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసాం. ఆ వీడియో చూసి నెక్స్ట్ వీడియో చూడండి. ఎందుకంటే మనం ఫస్ట్ స్వర్ణగిరి నుంచి, దాని తర్వాత ఇక్కడ నుంచి మనకు టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న యాదగిరి గుట్టకైతే వెళ్ళబోతున్నాం. వెళ్ళే దారిలో మీరు చూస్తే యాదగిరి లేక్ ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ చుట్టూ ఒక ఫోర్ట్ కూడా ఉంటుంది. అలా మన కూల్ క్లైమేట్లో వెదర్ ఎంజాయ్ చేస్తూ వెళ్తుండగా మనకు బైక్ అయితే సౌండ్ వస్తుంది. ఏంది ఆ సౌండ్ అని చూస్తే చైన్ సౌండ్ వస్తుంది. అందుకే మనం చైన్ స్ప్రే తీసుకొని చైన్కి అప్లై చేసి తర్వాత రైడ్ స్టార్ట్ చేసామని ఇక్కడ ఉన్న షాప్స్లో అయితే అడుగుతున్నాం. కానీ ఇక్కడ ఎక్కడ లేదు. మనం అలాగా సిటీ బయటకు వచ్చాం. నాకు తెలిసి ఇంకా చైన్ స్ప్రే ఉండదేమో అని చిన్నగా అలాగే వెళ్తున్నాం. మొత్తానికి అయితే ఇక్కడ వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. పైగా మేము వచ్చే టైంకి వర్షం కూడా పడినట్టుంది నిన్న. కూల్గా భలే ఉంది. చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు, అస్సలు మిస్ చేయకండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ త్రీ ప్లేసెస్ కవర్ చేయాలంటే మ్యాక్సిమం టూ వీలర్ తీసుకుని రండి. పైగా మీకు టూ వీలర్లో వస్తే మనీ కూడా సేవ్ అయ్యిద్ది. ఇద్దరు వస్తారు కాబట్టి షేరింగ్ వస్తుంది కాబట్టి ఖర్చు కూడా తగ్గుద్ది, బాగుంటుంది. బస్సెస్ అయితే కొద్దిగా ల్యాగ్ అయ్యిద్ది. పైగా మనం అనుకున్న సమయానికి చేరుకోలేం, మళ్ళీ వెళ్తామో లేదో, టైంకి నైట్ లేట్ అవుద్దో అన్ని టెన్షన్ దండిగా ఉంటాయి. ఇంకా అలా మనం హైవేలో వెళ్తుండగా మనకి ఇక్కడ ఒక షాప్ అయితే కనపడింది. ఎక్కడన్నా ఉంటుందో లేదో అని వెళ్ళి అడుగుందాం. మొత్తానికి అయితే ఇక్కడ ఉందంట. నాకు దీన్ని బట్టి అర్థమైందంటే నెక్స్ట్ టైం ఎక్కడికి లాంగ్ వెళ్ళినా మనం అయితే చైన్ స్ప్రే తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మనం మొన్న హైదరాబాద్ వచ్చేటప్పుడు చైన్ స్ప్రే అప్లై చేసాం, మళ్ళీ ఇంకా అప్లై చేయలే కదా. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాటే ఉంటుంది, అందుకోసం సౌండ్ వస్తున్నట్టుంది. ఇక్కడ నేను అడిగింది మోటోలు అడిగా, కానీ ఇక్కడైతే అది లేదంట. ప్రజెంట్ ఏదో ఒకటి లేని తీసుకున్నా. కానీ ఈ స్ప్రే తీసుకున్నా నేనైతే మామూలుగా మనం రెడ్ కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, లేదా లైట్ బ్లూ కూడా ఉంటుంది చైన్ స్ప్రే. కానీ ఈ చైన్ స్ప్రే వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ నేను ఇలాంటి చైన్ స్ప్రే చూడడం. మీరు మీ బైక్ ఏ చైన్ స్ప్రే యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఈ చైన్ స్ప్రే చూడండి, మొత్తం వైట్గా ఉంది, అదేదో క్రీమ్ ఉన్నట్టు. నేను ఫస్ట్ దీన్ని చూసి శాఖ అయ్యా చైన్ స్ప్రేనా కాదని. కానీ ఇది కూడా చైన్ స్ప్రే, కానీ మనకు తెలియదు కదా, మనం ఎప్పుడు వాడలే. మ్యాక్సిమం నేను మోటోలే వాడా, అందుకే ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది. మామూలుగా మనం చైన్ స్ప్రే చేసేటప్పుడు చైన్ మొత్తం క్లీన్ చేయాలి బ్రష్ తీసుకొని. కానీ మనకి ఇక్కడ రన్నింగ్లో కాబట్టి అంత లేదు. ఈ చైన్ స్ప్రే అయితే బాగానే ఉంది, బాగా వర్క్ అయింది, సౌండ్ అయితే రావట్లేదు. ఫస్ట్ నేను ఇది వర్క్ అవుద్దో లేదో, అట్లే సౌండ్ వస్తుంది, చైన్ ఏమన్నా వద్దని డౌట్తో ఉండింది. కానీ కొద్ది దూరం వచ్చాక సౌండ్ ఏం లేదు, బాగానే ఉంది చైన్ స్ప్రే కూడా, పర్లేదు. ఇంకా మనం అలా యాదగిరిగుట్ట ఆర్చ్ దాటుకొని కొద్ది దూరం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కొండల మధ్యలో వాటర్ ఉంటుంది, వాటి పైన బ్రిడ్జి భలే ఉంది లొకేషన్ అయితే చూడడానికి. కానీ మనకు టైం సేవ్ కావాలనేసి మేమైతే ఆగలే. మీరు ఒకవేళ వస్తే అదే పనిగా ఇక్కడ ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు. చూడండి లొకేషన్ ఎంత బాగుందో.
ఒకవేళ మీరు ఎర్లీగా స్టార్ట్ అయితే ఇక్కడ ఒక శిల్పారామం కూడా ఉంది, అది కూడా మీరు విజిట్ చేసుకోవచ్చు. టైం ఉంటే మీరు స్టార్ట్ అయ్యేదాన్ని బట్టి మీ ట్రిప్ ఉంటుంది. మీరు త్వరగా స్టార్ట్ అయితే అన్ని ప్లేసెస్ కవర్ చేసుకుని వెళ్ళొచ్చు. మీరు ఒక అక్కడే లేట్ చేస్తే ఒకటి చూసి ఒకటి చూడకుండా ఏదో ఒకటి అవుద్ది. ఇంకా మనకి యాదగిరి గుట్ట ఎంటర్ అయ్యేటప్పుడు స్టార్టింగ్ రైట్ సైడ్లోనే ఇక్కడ ఉంది చూడండి శివేంద్రపురి. ఈ ప్లేస్కి మనం ఫస్ట్ యాదగిరి గుట్ట దర్శనం చేసుకొని నరసింహస్వామిని తర్వాత ఇక్కడికి వెళ్దాం. అక్కడ మనకు స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ వచ్చేసి పైన ఉంది చూడండి, కొండ పైన ఇంకా హైట్లో ఉంది దేవాలయం. మీరు ఆ పైన ఉన్న దేవాలయం చేరుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు ఒకవేళ ఓపిక ఉంది స్టెప్స్ ఎక్కగలంటే ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి మ్యాక్సిమం, స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు. లేదంటే డైరెక్ట్ వెహికల్ కూడా పైకి వెళ్తుంది, మీ ఆప్షన్ అది. మీరు ఎలా అయితే ఎలా. మేమైతే నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాం. నాకు ఇక్కడికి వచ్చిన వరకు తెలియదు ఇక్కడ ఎన్ని స్టెప్స్ ఉంటాయని. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ యాదగిరి గుట్ట హిస్టరీ అయితే తెలుసుకుందాం. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంకా మీలో ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మనం ఒకటేసారి మళ్ళీ ల్యాగ్ కాకుండా దేవాలయానికి వెళ్తూనే దీని యొక్క స్థల పురాణం, అక్కడే ఈ దేవాలయాన్ని ఎలా నిర్మించారు, దీని యొక్క ప్రత్యేకతలు అన్నీ తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అవతారాల్లోని చాలా ఉగ్రమైన రూపంలో దర్శనమిస్తున్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మన యాదగిరిగుట్ట. ఇది వచ్చేసి మన తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలోని యాదగిరిగుట్ట మండపంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఇది ఒకటి. లక్ష్మీ నరసింహస్వామి అంటేనే ఉగ్రరూపం. ఈయన ఉగ్రరూపం చూడాలంటే చాలా భయం వేస్తుంది. అలాంటి ఉగ్ర రూపస్థుడు ఇక్కడ చాలా ప్రశాంతంగా, అది కూడా లక్ష్మీదేవి సమేతంగా వెలవడానికి గల కారణం యాదర్శి అయిన ఒక మహర్షి. ఈ మహర్షికి లక్ష్మీ నరసింహస్వామి అంటే చిన్ననాటి నుంచే చాలా ఇష్టం, అలాగే భక్తి కూడా. అలా ఆయన భక్తి ఇష్టాలు రెండూ కలిసి స్వామిని దర్శించాలనే ఆతృత ఆయనలో రోజు రోజుకు పెరుగుతుంది. అలా పెరుగుతుండగా ఏం చేయాలో దిక్కు తోచిన సమయంలో ఆయనకు హనుమంతుల వారు దర్శనం ఇచ్చి, ఇలా నువ్వు తపస్సు చేయి, నీకు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కలుగుతుంది అని చెప్తాడు. అలా ఆంజనేయ స్వామి మాట మేరకు యాదర్శి తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేస్తుండగా ఎన్నో సంవత్సరాలకు లక్ష్మీ నరసింహస్వామి ప్రసన్నులై యాదర్శి మహర్షి కళ్ళ ముందుకు వస్తాడు. యాదర్శి మహర్షి కళ్ళ ముందు స్వామి ప్రత్యక్షమైన యాదర్శి మహర్షి లక్ష్మీ నరసింహస్వామిని చూడలేకపోతున్నాడు. దానికి కారణం ఆయన ఉగ్ర రూపం. దాంతో యాదర్శి మహర్షి, స్వామి నేను నీ ఉగ్ర రూపాన్ని చూడలేకుండా నాకు కొంచెం శాంతంగా కనిపించమని కోరుతాడు. యాదర్శి మహర్షి కోరికను అంగీకరించి స్వామివారు లక్ష్మీ సమేతంగా అతనికి కనిపిస్తాడు. అలా కనిపించి యాదర్శి నీకు ఏం కోరిక కావాలో కోరుకోమంటాడు. దానికి యాదర్శి మహర్షి, స్వామి మీరు ఇలాగే శాంతరూపులై ఈ కొండ మీద వచ్చే భక్తులకు దర్శనమిమ్మని సతీ సమేతంగా ఇక్కడే ఉండమని యాదర్శి మహర్షి లక్ష్మీ నరసింహస్వామిని కోరుతాడు. ఆ విధంగా లక్ష్మీ నరసింహస్వాముడు లక్ష్మీదేవితో పాటు సతీ సమేతంగా ఈ కొండపై కొలువు తీరాడు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత యాదర్శి మహర్షికి మళ్ళీ స్వామివారిని వేరు వేరు రూపాల్లో చూడాలని అనిపించింది. దీనికోసమై మళ్ళీ యాదర్శి మహర్షి తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఆయన తపస్సుకు ప్రసన్నులై లక్ష్మీ నరసింహస్వామి మళ్ళీ ప్రత్యక్షమై ఈసారి ఏం కోరిక కావాలని కోరగా, స్వామి మీరు ఇక్కడ ఒకే రూపంలో ఉన్నారు కదా, ఇట్లా ఒక రూపం కాకుండా వివిధ రూపాల్లో భక్తులకు దర్శనం ఇవ్వాలని కోరగా, అప్పుడు లక్ష్మీ నరసింహస్వామి జ్వాల, యోగ, నంద, గండభేరుండ, నరసింహ రూపాల్లో దర్శనమిచ్చాడు.
అందుకే ఈ యాదగిరిగుట్ట క్షేత్రాన్ని పంచ నరసింహ క్షేత్రం అని కూడా అంటారు. ఇలా ఈ కొండపైన లక్ష్మీ నరసింహస్వామి కొలువు తీయడానికి గల కారణమైన యాదాద్రి మహర్షి పేరే యాదగిరిగా ప్రసిద్ధి చెందింది. ఇంకా అలాగే మీరు ఈ దేవస్థానానికి వచ్చినప్పుడు ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శించుకొని తర్వాత నరసింహస్వామిని దర్శించుకుంటాడు. దీనికి గల కారణం కూడా యాదాద్రి మహర్షి. యాదాద్రి కోరిక మేరకే ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడుగా ఇక్కడ వెలిశాడు. అలాగే ఇక్కడ ఉన్న విష్ణు పుష్కరిణిలో స్నానం ఆచరించి మనం కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఉండి స్వామిని దర్శించుకుంటూ ఉన్నామంటే మనకున్న ఆరోగ్య సమస్యలు, దుష్ట నివారణలు, గ్రహపీడలు ఇలా ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. ఇంకా అంతేకాకుండా ఇక్కడ దగ్గరలో కొండల్లో నివసిస్తున్న ఎంతో మంది ఋషులు తపస్సు చేస్తూ ఉంటారు. అలా తపస్సు చేస్తున్న మునులు, ఋషులు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఉన్న స్వామివారి పుష్కరిణిలో స్నానం ఆచరించి స్వామికి పూజలు చేసి వెళ్తారని ఇక్కడున్న ప్రజలు చెప్తున్నారు. అలా మునులు మహర్షులు వస్తారనే తెలుసు, కానీ ఏ ప్రజలు ఎవరు ఇంతవరకు వారిని డైరెక్ట్గా చూడలేదు. అలాంటప్పుడు వీరికి ఎలా తెలుసు వాళ్ళు వస్తున్నారని మీరు అనుకోవచ్చు. ఇదే ప్రశ్న ఇక్కడికి వచ్చిన ఎంతోమంది భక్తులు అడిగారు. దీనికి బదులుగా వీళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, వాళ్ళ దగ్గర ఉన్న సంగీత వాయిద్యాలతో వాళ్ళు డమరుకాలు, మృదంగాలు, డోళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో శబ్దాలు చేసుకుంటూ వస్తారని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. అలాగే మరో కథనం ప్రకారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు లక్ష్మీ సమేతంగా మొదట కింద ఉన్న పాత దేవాలయంలో వెలిశారు. అలా వెలవడానికి గల కారణం, అక్కడే ఉండడానికి గల కారణం కూడా ఏమిటంటే యాదాద్రి మహర్షి అక్కడ కిందనే తపస్సు చేశారు. అందుకే ఆయన తపస్సుకు మించి స్వామివారు అక్కడే వెలిశారని కొన్ని కథనాలు కూడా ఉన్నాయి. అలా లక్ష్మీ నరసింహస్వామి వారు పాత దేవాలయం నుండి కొత్త దేవాలయానికి చేరుకోవడానికి ఆయన గుర్రం మీద సవారు చేస్తూ వచ్చారని, అలాగే మనకి కొండ మీద చూస్తే అక్కడక్కడ గుర్ర పడుగులు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. అలా స్వామివారు పాత ఆలయం నుంచి కొత్త ఆలయానికి వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఆ దేవాలయం యొక్క గర్భగుడిలో జలప్రవాహం నిత్యం వస్తుంది. ఆ జలంతోనే స్వామివారిని అభిషేకిస్తారు. ఇంకా ఇక్కడ స్థల పురాణం వచ్చేసి యాద యాదాద్రి మహర్షి లక్ష్మీ నరసింహస్వామి కోసం తపస్సు చేస్తున్న సమయంలో ఒక రాక్షసుడు ఆహార నిమిత్తం అటువైపు వెళ్తుండగా ఆ రాక్షసుడికి యాదాద్రి మహర్షి కనిపిస్తాడు. యాదాద్రి మహర్షికి అలా బయట జరుగుతున్న సంఘటనలు ఏవీ తెలియదు. కానీ ఆ మహర్షి తపస్సు చేస్తున్నది ఎవరి కోసం అయితే ఆ హరికి ఇవన్నీ తెలిసిపోయింది. వెంటనే ఆయన ఆయన పాన్పులో ఉన్న సుదర్శన చక్రం వచ్చి ఆ రాక్షసుని సంహరిస్తుంది. దాని తర్వాత అక్కడున్న ఋషి ఆ సుదర్శన చక్రాన్ని చూసి, స్వామి, ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి కష్టాలు నష్టాలు కలగకుండా, అలాగే దుష్టపీడలు ఏవి జరగకుండా ఇక్కడే ఉండి భక్తులను రక్షించమని కోరుతాడు, ప్రార్థిస్తాడు. ఆయన ప్రార్థన విని ఆ సుదర్శన చక్రం అక్కడే అంతర్ధ్యానం అయిపోతుంది. దాని తర్వాత యాదాద్రి మహర్షి మళ్ళీ తన తపస్సును కొనసాగిస్తాడు. అలా కొన్నేళ్ల తర్వాత ఆ శ్రీ మహావిష్ణువే లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో ప్రత్యక్షమై నీకు ఏ కోరిక కావాలని కోరుకోమంటాడు. ఇంకా అలా మనం ముందుగా చెప్పినట్లే యాదాద్రి మహర్షి కోరిక మేరకు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలవడం జరిగింది. ఇంకా అలాగే ఇక్కడ ఇంకో కథనం కూడా జరిగిందని ఇక్కడ ఉన్నవారు చెప్తారు. పురాణాలు కూడా దానికి ప్రత్యేక. ఈ కథనం మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ప్రహ్లాదుని భక్తికి మెచ్చి హరియే నరసింహ అవతారంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుని సంహరిస్తాడు. అలా హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా నరసింహస్వామి శాంతపడు. దీన్ని గుర్తించిన దేవతలంతా కలిసి లక్ష్మీదేవిని ప్రార్థించగా ఆమె ఇక్కడ ప్రత్యక్షమై లక్ష్మీ నరసింహస్వామిని శాంతపరుస్తుంది. దాని తర్వాత ప్రహ్లాదుడు ఈయన శాంత రూపాన్ని చూసి నువ్వు ఇక్కడే ఉండాలని, అహోబిలంలోనే వెలవాలని ప్రార్థిస్తాడు. కానీ దానికి లక్ష్మీ నరసింహస్వామి నా ఉగ్ర రూపం, నా శాంత రూపం రెండు ఒకటే చోట ఉండడం లోక విరుద్ధం అని ప్రహ్లాదునికి చెప్పి అహోబిలంలో ఉగ్ర రూపంలో ఉండి అక్కడి నుంచి సమీపంలో ఉన్న ఈ యాదగిరి గుట్టలో శాంత రూపంలో కొలువు తీరాడు. అదే సమయంలోనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై లక్ష్మీ నరసింహస్వామిని లోక కళ్యాణం కోసం నువ్వు రాక్షస సంహారం చేసావని ఆకాశగంగ తెచ్చి ఆయన పాదాలు కడిగాడు. అలా కడిగిన నీరు కొండల్లోంచి లోయల ద్వారా ప్రవహించి ఇక్కడ ఉన్న పుష్కరిణిలోకి చేరింది. అలా ఈ పుష్కరిణికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంకా అలా మనం స్వామివారిని దర్శించుకొని మనం రిటర్న్ వెళ్ళే దారిలో చూస్తే మనకి ఇక్కడ శివాలయం కూడా ఉంది. మెట్ల ద్వారాలో వెళ్తే మీరు ఈ శివాలయాన్ని దర్శించుకోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చి చాలా మంది భక్తులు ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామి, తర్వాత ఇక్కడ ఉన్న శివాలయం అనుకుంటారు. కానీ మీ అందరికీ తెలియంది ఏంటంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కన్నా శివుడు స్వయంభూగా లింగ రూపంలో ఇక్కడ వెలిసాడు. అలాగే ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ మెట్ల ద్వారా ఎక్కి స్వామిని దర్శించుకుంటే మీకు ఎలాంటి కాళ్ళ నొప్పులు రావంట. మనలో చాలా మంది ఇక్కడికి వచ్చి యాదగిరి నరసింహస్వామిని దర్శించుకొని అటు నుంచి కారులోనే లేదా వెహికల్లో అట్టే వెళ్ళిపోతుంటారు. అలా మీరు వెళ్తే ఇంకోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ శివాలయంలోకి వెళ్ళి శివుని దర్శించుకోండి. అలా మీరు శివాలయంలో దర్శ శివుని దర్శించుకొని బయటకు వస్తానే మీకు ఎదురుగా ప్రసాదం టోకన్లు ఇచ్చే స్థలం ఉంటుంది. అక్కడ టోకన్లు తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళి మీరు ప్రసాదం తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా మనం ముందుగా చెప్పుకున్నట్లు ఒకే రోజులో మూడు ఫేమస్ ప్లేసెస్, అందులో థర్డ్ వన్ వచ్చేసి సురేంద్రపురి. మీరు యాదగిరిగుట్ట నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు దావలోనే లెఫ్ట్ సైడ్ మీకు కనిపిస్తుంది ఇలా పెద్ద పెద్ద విగ్రహాలతో, ఇదే సురేంద్రపురి. ఇంక ఈ సురేంద్రపురి గురించి, ఇక్కడ ఉన్న దేవాలయాల గురించి ప్రత్యేకంగా మనం ఇంకో వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. ఈలోపు మీరు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.